పాలకుర్తి మండలం బసంత్ నగర్లోని వర్కర్స్ క్లబ్ ఆవరణలో మక్కన్ సింగ్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని గురువారం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆయన సతీమణి మానాలి ఠాకూర్తో కలిసి ప్రారంభించారు. ఈ మేరకు మెడికల్ క్యాంపును ఆయన పరిశీలించి పరిసర ప్రాంతాల గ్రామ ప్రజలను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మానాలి ఠాకూర్తో కలిసి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. అధిక శాతం కార్మిక కుటుంబాలు ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అంతేకాకుండా వ్యాధులను గుర్తించి మెరుగైన వైద్య సేవల కోసం అవసరమైతే హైదరాబాద్ ఆసుపత్రికి పంపిస్తామని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. వివిధ విభాగాలకు చెందిన డాక్టర్లు మనకు అందుబాటులో ఉన్నారని తెలిపారు. ఆరోగ్య విషయంలో ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు సూచించారు.
రామగుండం నియోజకవర్గం పాలకుర్తి మండలంలో కేశవరాం హెడ్ క్వార్టర్లో మా ప్రాంతానికి సంబంధించిన ప్రత్యేకమైన డాక్టర్స్ అందరు cardiology, orthopaedic, gynaecology, general medicine, children's సంబంధించిన సంబంధించిన డాక్టర్లతోటి neuro surgeons, oncologist oncologist
Urologist,
neurologist కూడా, ఆంకాలజిస్ట్, న్యూరాలజిస్ట్, అందరు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ మండల హెడ్ క్వార్టర్లో అన్ని గ్రామాల నుంచి అందరికి ఉచితంగా పరీక్షలు నిర్వహించి అవసరమైన మేరకు వారికి పై అవసరం అనుకుంటే ఇంకా ఏ రకమైన వైద్యాన్ని అందించే విధంగా వారికి సహాయపడగలమని ఒక ఆలోచనతోటి ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అందరు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్. మందులు ఫ్రీగా.
దానికి మందులతోనే పూర్తి నయమయ్యేది ఉంటే మందులు ఇక్కడికిక్కడే ఇచ్చి పంపిస్తా ఉన్నారు. ఇంకేదైనా మేజర్ అయితే తర్వాత ఏం చేయాలని ఒక ఆలోచనతోటి వాళ్ళని గుర్తించి సరైన వైద్యం అందించే దిశగా ఈ యొక్క కార్యాచరణ నడుస్తుంది. ఈ రోజు కేవలం మొదలు, ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ. వీలైతే భవిష్యత్తులో గ్రామ గ్రామాన పెట్టే కార్యాచరణ కూడా మేము ఆలోచన చేస్తా ఉన్నాం. ఇది వారానికి ఒక రోజా రెండు రోజులు రెగ్యులర్ గా నడిపించేటువంటి కార్యక్రమం. రామగుండం ఒక మంచి వైద్య కేంద్రంగా రాబోతా ఉంది. ఈరోజు క్యాథలాబ్ సెంటర్ కూడా పూర్తయింది. ఇవాళ సిమ్స్ మెడికల్ కాలేజ్ని అద్భుతంగా అత్యధికంగా ఇంకా నూట నలభై కోట్లు అదనంగా తీసుకొచ్చి బ్రహ్మాండంగా చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలోనే కాదు, అటు మంచిర్యాల, బల్లార్ష, ఛత్తీస్గఢ్ నుంచి కూడా ఈ ప్రాంతానికి రోజు జనాలు వస్తా ఉన్నారు. ఓపీ ఇప్పటికే రెండు వేలు పైన పోతా ఉంది. పూర్తయిన తర్వాత అది ఇంకా అద్భుతంగా ముందుకు పోతుంది. మన ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం పెద్దపల్లికో, మంచిర్యాలకో, కరీంనగర్కో లేదా హైదరాబాద్కి వెళ్తా ఉన్నారు. ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా అన్ని రకాల వైద్య సహాయం అందించే విధంగా ఇవాళ అద్భుతంగా రామగుండాన్ని తీర్చిదిద్దుతున్నాం. ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా బ్రహ్మాండమైన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ వైద్యం చేసే వాళ్ళు ఉన్నారు. దానికి తోడు అద్భుతంగా ఒక రూపాయి లేకుండా ఆ, వైద్యం ఇచ్చే ఒక వ్యవస్థను తీసుకొస్తా ఉన్నాం.
ఎంతో ఆనందం కనిపిస్తా ఉంది. ఇక్కడ ఒక మెగా క్యాంప్, ఆ మెగా క్యాంప్కి వచ్చిన డాక్టర్స్ అందరికీ కూడా ముందుగా నేను చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈరోజు క్యాస్టర్ శ్రీనివాస్ గారే కావచ్చు, మ- ఆ, డాక్టర్ లక్ష్మీ వాణి గారు, ఆ, మ- అనిల్ గారు, మ- నాగిరెడ్డి గారు, ఆ, వాసుదేవ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా వచ్చి మాకు మేం మీతో ఉన్నాం, మీ క్యాంప్కి మీరు పెట్టండి, మా టైం అంతా మీ మేమిచ్చి మా ఈ రోజు మొత్తం హాస్పిటల్స్ కూడా అన్ని బంద్ పెట్టడం జరిగింది. కేవలం ఇక్కడ మన పాలకుర్తి ప్రజల సమస్యలు, వాళ్ళ హెల్త్ సంబంధించి cardiology, ortho, eye care, physicians, gynaecologist, మళ్ళీ పీడియాట్రిక్ అన్ని ఒక రూఫ్ కింద రావడం ఇదే మొదటిసారి అని నేను అనుకుంటా ఉన్నా. మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఊరు అభివృద్ధి అయితే ఎట్లయితే కోరుకుంటా ఉన్నామో, ఊరు అభివృద్ధితో పాటు అందరు కూడా ఆరోగ్యంగా ఉండడమే ఇక్కడ మన జయంగా మేము భావిస్తూ, ప్రతి ఒక్కరికి కార్డియాలజీ డిపార్ట్మెంట్ చాలా మందికి తెలియదు. చల్ల చెమటలు వస్తాయి పెద్ద మనుషులకి, వాళ్ళకి అదేంటో తెలియదు. అది హార్ట్ అటాక్ రాకముందు ఆ స్వెట్టింగ్ అనేది, వాళ్ళ బీపీ పెరిగిపోవడం, ఈ రోజు ఆ దేవుడు సంకల్పంతోని వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
ఈ మె- మెగా వైద్య శిబిరంలో వైద్యులు క్యాస శ్రీనివాస్, లక్ష్మీ వాణి, నాగిరెడ్డి, అనీష్, పబ్బ రాజశేఖర్ రెడ్డి, నాగరాజు, రాజీవ్, గోపీకాంత్లు తమ వైద్య సేవలను అందించారు.